అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు కార్తీక మాసంలో ఏ దానం చేస్తే ఏ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన జీవితంలో వెలుగు, సమస్యలు తగ్గడము, అదృష్టం పెరుగుతుంది. అన్నదానం చేయడం వలన దేవుడి అనుగ్రహము, ఆకలి బాధలు దూరం, ఇంట్లో సుఖము. ధాన్య దానం చేయడం వలన ఎప్పుడూ అన్నానికి కొరత ఉండదు. అలాగే వస్త్రదానం చేయడం వలన గౌరవం, మంచి పేరు, సంతోషం కలుగుతాయి. విద్యాదానము చేయడం వలన చదువు, జ్ఞానం, పిల్లల అభివృద్ధి. అలాగే నీటి దానం చేయడం వలన మనసుకు శాంతి, దాహం తీర్చిన పుణ్యం కలుగుతుంది. గోమాతకు ఆహారం తినిపించడం వల్ల అన్ని దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. నువ్వులు దానం చేయడం వలన పితృదోషాలు, గ్రహ దోషాలు తగ్గుతాయి. అలాగే బెల్లం దానం చేయడం వలన మాటలు తీపిగా, సంబంధాలు బాగుంటాయి. దక్షిణ డబ్బు దానం చేయడం వలన ఆర్థిక కష్టాలు తగ్గుతాయి. దుప్పట్లు దానం చేయడం వలన చలి బాధతో ఉన్నవారికి సహాయం, ఆరోగ్యం, పుణ్యం కలుగుతుంది. మొక్కలు దానం చేయడం వలన ప్రకృతి ఆశీర్వాదం, పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అలాగే మట్టి దీపాలు దానం చేయడం వలన దీపదానం ఫలితం మరింత పెరుగుతుంది. నూనె దానం చేయడం వలన శని దోషం తగ్గుతుంది, జీవితం సాఫీగా సాగుతుంది. తులసి మొక్క దానం చేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, ఆరోగ్యం, విష్ణు అనుగ్రహం కలుగుతుంది. పండ్లు దానం చేయడం వలన పిల్లలకు మంచి ఆరోగ్యం, ఇంట్లో ఆనందం కలుగుతుంది. కొబ్బరి దానం మనసు పవిత్రం అవుతుంది, కష్టాలు తొలగిపోతాయి. అలాగే కర్పూరం, అగరబత్తి దానం చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి దేవుని కృప బాగా ఉంటుంది. గుడిని శుభ్రం చేయడం వలన మనసు శుభ్రం, పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. పేదవారికి ఇంటి సామాన్లు ఇవ్వడం వలన ఇంట్లో ఎప్పుడూ కొరత రాదు, స్థిరత్వం ఉంటుంది. అలాగే పిల్లలకు పాలు, బిస్కెట్లు దానం చేయడం వల్ల పిల్లల అభివృద్ధి, కుటుంబంలో ఆనందం కలుగుతుంది. స్నానం సామాగ్రి దానం చేయడం వలన శుభ్రత, ఆరోగ్యం, రోగాలు దూరం అవుతాయి. చెప్పులు, పాదరక్షలు దానం చేయడం వలన జీవితంలో సరైన దారి లభిస్తుంది, కష్ట ప్రయాణాలు తగ్గుతాయి. గుడికి గంట, పూజ సామాగ్రి ఇవ్వటం వలన మన కోరికలు దేవుడికి త్వరగా వినిపిస్తాయని నమ్మకం. శ్రమదానం మానసిక సంతృప్తి, అపార పుణ్యం. భక్తి పుస్తకాలు, ధ్యాన పుస్తకాలు దానం ఇవ్వడం వలన జ్ఞానం పెరుగుతుంది, ఇంట్లో పుణ్య వాతావరణం కలుగుతుంది.
కార్తీక మాసంలో దానం చేయడం వలన గత జన్మ పాపాలు తగ్గుతాయి, దేవుని అనుగ్రహం పెరుగుతుంది, కుటుంబంలో శాంతి ప్రేమ కలుగుతుంది, ఆర్థిక కష్టాలు తగ్గుతాయి, మనసుకు తృప్తి ఆనందం కలుగుతుంది, చెడు శక్తులు దూరం అవుతాయి. Thank you for watching. Please subscribe my channel.